జిల్లా పదాధికారులని గౌరవ కొల్లూరు నాగరాజు గారిని కృష్ణ గారిని గౌరవ మన జిల్లా పదాధికారులు ఇక్కడ ఉండే వద్దాం దయచేసి వేదిక కావాల్సిన గౌతూ మహత్తర కార్యక్రమం ఇది అయితే ఈ కార్యక్రమము ఏదైతే ఉందో భావితరానికి నేను బతుకుండడం ఇప్పుడు ముఖ్యమైనది కానీ భావితరాలకు మనము డబ్బు సంపాదించుకోవచ్చు కానీ ప్రకృతిని మన చేత లేదు ఆ ప్రకృతిని కాపాడితేనే మన జీవితాలు మంచిగా ఉంటాయి ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు లో వారు అఫీషియల్ ప్రోగ్రాం పాల్గొంటున్నారు వారు అక్కడి నుంచి బయట వచ్చి జూలై ఆరు నాడు జన్మదినాన్ని పురస్కరించుకొని శ్యామప్రకాష్ ముఖర్జీ గారి పక్షోత్సవాలు నిర్వహించడంలో భాగంగా ఈరోజు మనం ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం అంటే నేను నిన్న విజయవర్గ కేంద్రంలో మొక్కలు నాటి ఈరోజు మనము ఈ యొక్క పార్టీ కార్యాలయంలో మొక్కలు నాటుతూ రేపు ఏదైతే ప్రతి బూత్లో ప్రతి బూత్లో మినిమం పది మొక్కలు నాటే విధంగా చర్యలు తీసుకొని రాష్ట్ర పార్టీ మొక్కలు పంపించింది కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది రేపు మాత్రము ప్రతి గ్రామంలో అమ్మ పేరు మీద ప్రతి బూత్లో మొక్కలు నాడే విధంగా మన ఏదైతే పార్టీ పిల్ల మేరకు విజయవంతం నిజామాబాద్ జిల్లాలో విజయవంతం చేయాలని జిల్లా పార్టీ అధ్యక్షులు దినేష్ కురాచారి గారి కార్యక్రమాన్ని నిర్వహించారు దయచేసి జిల్లా పదాధికారులకు మండలాధ్యక్షులకు జిల్లా మండల స్థాయి పై నాయకులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఏదైతే మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామో ఈ కార్యక్రమము

ఈరోజు కార్యక్రమాలు నడుస్తున్నాయి జూన్ ఇరవై మూడు నుంచి జూలై ఆరు దాకా ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇద్దూరు పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ఆల్ మీటింగ్ అని నిర్వహించడం జరిగింది ఇది సమావేశానికి ముఖ్య అతిథిగా గవర్నీయులు మన శాసనసభ్యులు దర్పాల సుదారణ గుప్తా గారు దాంతో పాటు రోజు ప్రధాన కార్యదర్శి ఈ వార్షికోత్సవాల కన్వీనర్ అయిన నర్సింహరెడ్డి గారు అలాగే ఇంకో ప్రధాన కార్యదర్శి నారాం రాజు గారు ఉపాధ్యక్షుడు అర్బన్ కోఆర్డినేటర్ అయిన నా నాగోల్ లక్ష్మీనారాయణ గారు అలాగే నారాయణ యాదవ్ గారు అలాగే భదర్ కిషన్ గారు శంకర్ గారు అలాగే పద్మారెడ్డి గారు అలాగే కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు రెడ్డి గారు అలాగే మన సొసైటీ చైర్మన్ రవీందర్ రెడ్డి గారు అలాగే మన మిగతా నాయకులు పాల్గొన్న మండలాధ్యక్షులు జిల్లా పదాధికారులు ప్రతి ఒక్కరు కూడా సంతోష్ గారికి మిగతా వాళ్ళందరూ కూడా పేర్లు మర్చిపోయి విషయం కోరుకుంటూ మొదట పెద్ద నాయకులందరూ కూడా ఎందుకంటే ఈ ఆరు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈరోజు రెండు కార్యక్రమాలు పార్టీ నిర్వహిస్తుంది ఒకటి ఈ ఆల్ సమావేశం రెండోది మనం చెట్లు పోదా తల్లి పేరు మీద ఒక చెట్టు నాటే కార్యక్రమం పార్టీ నిర్వహించడం జరుగుతుంది ఆ పార్టీ నిర్వహించే భాగంగానే తల్లి పేరు మీద ఏదైతే ఒక చెట్టు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాటే విధంగా ప్రతి మూడులో కనీసం పది నుంచి ఇరవై దాకా ఈ యొక్క చేతు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి జాతీయ నాయకత్వం ఇచ్చేసింది కాబట్టి ఆ కార్యక్రమాన్ని రేపు ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఏవైతే ఆరు కార్యక్రమాలు ఉంటాయో ఒక బూత్ లెవెల్లో ఆరు కార్యక్రమంలో ఒక కార్యక్రమం ప్రతి సంవత్సరం జూలై ఆరో తారీఖు నాడు శా ప్రసాద్ ముఖర్జీ యొక్క నిర్వహించుకుంటూ మనం వారి నివాళులర్పిస్తూ మనం ఒక్కసారి గుర్తుంచుకోవాలి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు మొదటి నుంచి ఈ భారతదేశాన్ని కాపాడేది ఆ రోజు నెహ్రూ గారి లో మంత్రి అయినా కానీ దేశ విభజనను వ్యతిరేకించి బంగ్లాదేశ్ విభజనను వ్యతిరేకించి దేశం కోసం పాటుపడుతూ తను ఎన్నో ఈ దేశం కోసం చివరికి తన ప్రాణాలు అర్పించిన ఏకైక వ్యక్తి దేశం కోసం ఎవరు ఉన్నారంటే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఎందుకంటే వారా రోజు నెహ్రూ గారి సిద్ధాంతాలు ఒక మతానికి అనుకూలంగా మైనారిటీ వర్గాలకు అనుకూలంగా నడుస్తున్న సందర్భంలో భారతదేశం ఈ రోజు ఇంత గట్టిగా ఉందంటే ఆ రోజు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఏదైతే బీజ వేశాడో ఆ బీజానికి నిదర్శనమే ఇవాళ మనం చూస్తున్నాం పక్కన బంగ్లాదేశ్ కావచ్చు ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు లేదు పాకిస్తాన్ కావచ్చు లేదు శ్రీలంక కావచ్చు ఇలా చైనా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడ్డ కానీ భారతదేశం ఈరోజు వరకు కూడా ఇంత గట్టిగా కావడానికి కారణం శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజే ఆలోచించి ఈ దేశం ఒక ఐక్యత్యం గుంటనే బాగుపడుతుంది ఈ దేశంలో ఉన్న ప్రతి ప్రాంత కూడా ఈ దేశ వాసిగా పీల్ కావాలి ఆ రోజు కాశ్మీర్కు మనం వెళ్ళాలంటే మన ఐడెంటిటీ కార్డు ఉండాల్సి వచ్చింది కాశ్మీర్ కు ఉన్న కాశ్మీర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గురించి పోరాడి దాన్ని జరిగింది శ్యామప్రసాద్ ముఖర్జీ గారి కథ పాకిస్తాన్ లో త్రీ సెవెంటీ ఆర్టికల్ ఈ దేశం ఒకటే దేశం ఈ దేశంలో రెండు జెండాలు ఉండదు ఈ దేశంలో ఇద్దరు ప్రధానులు ఉండదు అని చెప్పి ఏకైక నిదానంతో శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజు కాశ్మీర్కి వెళ్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఆయన అదే జైల్లో కారాగా పట్లనే జరిగింది ఆ రోజు చాలామంది దేశభక్తులంతా డిమాండ్ చేశారు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి మరణంపై విచారం అంటే నెహ్రూ ఎందుకు వెళ్ళడం జరిగింది ఈ రోజు వరకు కూడా మిస్ట్రీ ఉంది ఆయన ఏదైతే కలగన్నడో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయడం అని చెప్పి కాశ్మీర్లో తీసేయడం కూడా ఇలా నరేంద్ర మోడీ నాయకత్వంలో త్రీ ఆర్టికల్ తీసేసి ఈ రోజు కాశ్మీర్ కూడా భారతదేశంలో ఒకటే జెండా అనేది ఎవరున్నా ఆ మూడు రంగా పట్టుకొని త్రివంగ పక్కన పట్టుకొని ముందుకెళ్లాలని ఈ దేశంలో ఒకటే ప్రధాని ఉంటాడని చెప్పి ఒకటే రాజ్యాంగం ఉంటాడని చెప్పి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజు కూడా ఇవ్వాలి కాదు దగ్గర దగ్గర యాభై సంవత్సరాల కిందట ఆయన ఏ విషయంలో ఈ రోజు అనుభవించుకుంటున్నాం అన్ని వర్గాల హిందూకు ముస్లిం కు అన్ని చెట్ట ఉండాలని చెప్పి కోరిన వ్యక్తి శామ ముఖర్జీ గారు అలాంటి మహనీయుడు భారతదేశంలో ఒక హిందూ పెట్టి హిందూ సంఘానికి జాతీయ అధ్యక్షుడు ఉన్న వ్యక్తి జనసంఘానికి వ్యవస్థాపక అధ్యక్షుడు వ్యక్తి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఆయన ఈ దేశం కోసం చేసిన సేవలే ఈ రోజు మనం గర్వంగా భారతీయులమని జరుగుతున్నాం మనం అందరం కూడా స్వేచ్ఛ అంటే వారు పెట్టిన వారు పోరాడిన తీరు వారి జీవిత విధానమే అందరికి మరొకసారి ఉద్దేశంతో మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తుంది రేపు చేయడం సందర్భంగా వారికి ఏ రకంగా అర్పించాలి ఒక చెట్టు నాటి ఒక మొక్క నాటి అది కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ గారి పేరు మీద కాదు మన తల్లి పేరు మీద మాకేనా మీకు బౌదా అని చెప్పి భారతదేశం అంతా కూడా పెద్ద ఎత్తున చెట్లు నాటే కార్యక్రమం పదకొండు కోట్ల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్త ద్యాశ్రీ కార్యక్రమం ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇందూరు జిల్లాలో కూడా దగ్గర దగ్గర పట్టాళ బందల జిల్లా పోలింగ్పూతులున్న ఈ నియోజవర్గంలో ఈ ఇందూరు జిల్లాలో ప్రతి నియోజక పోలింపూత్లో కూడా పది నుంచి ఇరవై మొక్కలు నాటే విధంగా అందరూ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్లు అసెంబ్లీ కన్వీనర్లు కింద శక్తి కేంద్రాలు బూత్ అధ్యక్షులు అందరు కూడా రేపు కంపల్సరీ ఏ అయితే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం విజయవంతం చేయాల్సింది విజ్ఞప్తి చేసుకుంటూ ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు నరేంద్ర మోడీ నుంచి ఆలో శ్యామాప్రసాద్ ముఖర్జీ దాకా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీ కష్టంలో అందరూ మంచిగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఈ దేశం బాగుండాలని కోరుకునే వాళ్ళు కాబట్టే ఏ కార్యక్రమమైనా కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూస్తుంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఆ రోజు కాశ్మీర్ ఇవాళ ఉన్న ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ ఉందో లేకపోతే కిర్గిస్తాన్ ఉందో ఇవన్నీ కూడా భారతదేశం కలిసే పాత్ర ఉన్నా నెహ్రూ గారి యొక్క విధానాల వల్ల ఆయన అలసత్యం వల్లనే ఈ రోజు దేశానికి ఈ పరిస్థితి వచ్చిందని ఒకసారి గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం రెండోది కూడా చెప్తున్నాం ఈ రోజు ఇలా నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐదు వందల చీల నలభై మూడు చీలలో పార్లమెంట్ స్థానాలలో తొంభై తొమ్మిది స్థానాలు సాధించి ఇలా మేమే అధికారం ఉందని కలగనే పరిస్థితి వాళ్ళ విధానం చూస్తుంటే ప్రజలు మూడు సార్లు రిజెక్ట్ చేశారు కొన్ని రాష్ట్రాల కనీసం పక్కన ఆంధ్రప్రదేశ్ కానీ అక్కడ పక్కన మిగతా దగ్గర కానీ ఒక్క సీట్ అంటే ఒక సీటు లేని కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీని హిందూ వాదాన్ని మన రాహుల్ గాంధీ మాట్లాడుతూ చెప్తున్నాడు ఏమని హిందువులు అంటే హింసావాదు హిందువులు హింసావాదులు అయితే ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ బతుకుండేదా హిందువులు హింస తీసుకోవడానికి ఆయన చూపించుకుంటూ విచిత్రం చూస్తున్నాడు శివుడు చేతులు ఉన్న త్రిశూలం చూపించి ఒక కామెడీ చేస్తాడు ఏసు మిగతా వాళ్ళ దగ్గర త్రిశూల ఆయుధాలు లేవు అని చెప్తున్నారు ఇవాళ నేను అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని మిగతా వాళ్ళని మరి వాళ్ళ చేతులు ఆయుధాలు లేకపోతే ఇలా పాకిస్తాన్ ఎందుకు గొడవ పడుతుంది రోజు బాబులు ఎందుకు వెళ్తున్నాయి ఇలా ఆఫ్ఘనిస్తాన్ ఎందుకంటే గాలిపోతుంది ఇలా ఇజ్రాయెల్ తీసుకున్నా సిరియా తీసుకున్నా టర్కీ తీసుకున్నా ఈ దేశాలని ఎందుకు రష్యా కానీ మిగతా దేశాలు కానీ గొడవ పడుతున్నాయి మన అక్కడ అహింస లేదు అహింస విన్నే భక్తులే కదా వాళ్ళందరూ ఒకటే ఒకటి ప్రపంచంలో హిందువుతో వాదమే అందరూ కలిసి ఉండాలని కోరుకునే వాదం ఎందుకు కాబట్టి నేను మరొకసారి ఈ సభ సందర్భంగా రాహుల్ గాంధీకి చెప్తున్నా ఇంకా చిన్నపిల్ల మనసత్వం పోగొట్టుకో నీకేదో ఆ వర్గాలు ఓటేషన్ పోనా మా వాళ్ళు నరేంద్ర మోడీ గెలుస్తాడనే నమ్మకంతో ఇంట్లో కూర్చున్నారు మీరేదో ఆ ఉన్న వర్గాలతో హండ్రెడ్ పర్సెంట్ ఓటేసుకొని ఆ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో గెలిచినంత మాత్రాన ప్రపంచని మీకు విజ్ఞప్తి చేస్తుంది ఇది ఇప్పటికైనా వారని భారతీయ జనతా పార్టీని రోజు విమర్శిస్తారని ఉద్దేశంతో కాదు ఆ రోజు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఆలోచించే కాంగ్రెస్ యొక్క విధానాలు కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం ఇది ఇది వచ్చిన తల్లి ఎక్కడి నుంచి వచ్చిన తండ్రి తాత ఈ రోజు కూడా మేము గర్వంగా మా తాత ఎవరు అంటే మేము చెప్పుకుంటాం రాహుల్ గాంధీ గారు అది తాత పేరు ఏదో ఒకసారి బయట చెప్పుకోవాలి ఆయన ఏదో ఒకసారి చెప్పుకోవాలి కాబట్టి మేము మరి కూడా మిమ్మల్ని ఎవరిలో విమర్శిస్తామని ఉద్దేశంతో కాదు మీరు ఎప్పుడైతే హిందుత్వాలు హింసించారో అందుకోసమే ఆ రోజు నుంచి కూడా శ్యామాప్రసాద్ ముఖార్జీ నుంచి ఈ రోజు నరేంద్ర మోడీ గారికి కూడా భారతీయ దేశం వైఖండంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ ఒకటే దీనికి ముందు ఉందని తెలియజేసుకుంటూ ఎందుకంటే ఈ ఆల్ కు ముఖ్య అతిథిగా ఇచ్చే పెద్దలు మన శాసనసభ్యులు ధర్బా సుదేన్ గారు ముత్త గారిని కూడా నేను మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ప్రసాద్ ముఖర్జీ గారి వారినసేఖ నుంచి కూడా చూసుకుంటూ వచ్చారు కాబట్టి వారిని మాట్లాడవలసి కోరుతున్నాను గత పదిహేను రోజుల క్రితమే ప్రసాద్ ముఖర్జీ దాన్ని మనము ఒక నేట్గా మనం గుర్తించి బలిదాన్ దివస్ ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకుంటా ఉన్నాం శ్యామాప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ ఏదైతే జూన్ ఇరవై మూడు నుండి జూలై ఆరు వరకు ఆయన జయంతి ఈ పదిహేను రోజుల కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారము ప్రతి బూర్లో కార్యక్రమం అమ్మ పేరు మీద ఒక మొక్క నాట శ్యామాప్రసాద్ ముఖర్జీ ఒక మేధావి న్యాయవాది ముప్పై మూడు సంవత్సరాల వయసులోనే కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన మేధావి ఆయన అఖిల భారతీయ హిందూ సమాజానికి అధ్యక్షుడిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్లో పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక వర్గానికి కొమ్ము కాయడానికి త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రవేశపెట్టిన పెట్టిన తర్వాత దాన్ని వ్యతిరేకిస్తూ దేశంలో ఒకే దేశంలో దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ నైన్గా నై చే మంత్రిత్వ శాఖని ఒక తృణప్రాయంగా విడిచిపెట్టి ఆయన కశ్మీర్కి వెళ్ళడం జరిగింది త్రీ సెవెంటీ ఆర్టికల్ ఆయన జన్స వ్యవస్థాపకులు హిందూ ధర్మ సంస్కృతి సాంప్రదాయాలను అనుగుణంగా స్థాపించిన జనసన్ దేశ అభివృద్ధి లక్ష్యం దేశ ప్రజలే ముఖ్యమనే నినాదంతో ఆయన పోరాడి ఆయన మరణం అందరికి కూడా మిస్ట్ ఎట్లయింది అంటే దేశం కోసం కాలం చేసిన మహోన్నత వ్యక్తి ఈరోజు భారతీయ జనతా పార్టీ జనసంగ తర్వాత భారతీయ జనతా పార్టీ వారి ఏదైతే చూపెట్టిన మార్గంలో త్రీ సెవెంటీ అలాంటికి వ్యతిరేకించిన ఆయన ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి ఆశయాలకు అనుగుణంగా ఆయన జీవిత ఆశయం ఏదైతే ఉందో త్రీ సెవెంటీ అలాంటికి రద్దు చేసి ఈరోజు కశ్మీర్ మనది కాదని అనుకున్న సమయంలో ఈరోజు కశ్మీర్ని కనుక్కొని అద్భుతమైన అభివృద్ధి కశ్మీర్లో జరుగుతుంది ఇదంతా మనం చూస్తా నిజంగా మాటలు చెప్పాలంటే నిజంగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు కూడా అదృష్టంగా ఉందని చెప్పాలి ఎంతో ఎంతోమంది ప్రాణత్యాగము వారి జీవిత ఆశయాలు కశ్మీర్ భారతదేశానికి తలమానికం అది ఎప్పుడు కూడా మనదాన్ని పోరాడిన పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ జనసన్ మాత్రమే ఈరోజు స్వేచ్ఛ వాయువు రాబోయే రోజుల్లో మనం చూసినాం కశ్మీర్ ఎంత ఫాస్ట్ డెవలప్మెంట్ అవుతుందంటే కొద్ది రోజుల్లోనే మినీ స్వీజనే విధంగా అది అభివృద్ధి చెప్తా ఉంది ఆయన వద్దంతి నుండి జయంతి వరకు ఈ పదిహేను రోజులలో ఏదైతే మనకు కార్యక్రమం ఇవ్వడం జరిగిందో నిజంగా చాలా సంతోషం మనమందరం కూడా అంటే భారతీయ జనతా పార్టీ ఇవాళ స్టేట్ గవర్నమెంటు ఈ హరిత అనేప్పుడు టిఆర్ఎస్ ఇప్పుడు హరిత వనం అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అంత కూడా కరెక్టెడ్ ఈ హరిత వందలాది కోట్ల హరిత కానీ మోడీ గారు ఒక పిలుపు మేరకు ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అమ్మ పేరు మీద ఒక మొక్క నాటాలే అన్నప్పుడు లక్షలాది కోట్లాది మొక్క నాటడం జరుగుతాం తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా జిల్లా అధ్యక్షులు సోదరుడు దినేష్చారి గారికి మరి వేదిక మీద భారతీయ జనతా పార్టీ వివిధ ఆఫీస్ పేరెస్కు నాయకులకు సెక్రటరీలకు కార్పొరేటర్లకు మరియు వేదిక పొందున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులకు మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజులలో ప్రసాద్ ముఖర్జీ ఏదైతే వారి జీవితం మనమందరం కూడా ఒక వారి జీవిత ఆశయం ఏదైతే ఉందో వారి లక్ష్యం ఏదైతే ఉందో ఈరోజు నరేంద్ర మోడీ గారు దాన్ని ఆయన కన్నది నెరవేర్చడం జరిగింది వారిని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా యువకులు భవిష్యత్తులో భారతదేశానికి భారత మాతకు సేవ చేయాలని కోరుకుంటూ ఆయనకి అవకాశించిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాట్లాడించారు